Vande Mataram. నేను మీ journalistnavatha. జమిలి ఎన్నికలకు సర్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు, ఈ లక్ష్యంతో దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించేందుకు ప్రవేశపెడుతున్న బిల్లులకు రాష్ట్రాల శాసనసభల ఆమోదం అవసరం లేదని లా కమిషన్ సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీకి తెలిపింది. ప్రతిపాదిత బిల్లులు రాజ్యాంగంలోని మౌలిక స్వరూపాన్ని మార్చేందుకు ఏమీ ప్రయత్నించడం లేదని పేర్కొంది. సమైక్య నిర్మాణానికి భంగకరమయ్యేలా రాజ్యాంగ నిబంధనల్ని మార్చడం లేదని స్పష్టం చేసింది. ఈ బిల్లులకు సంబంధించి ఇప్పటికే పలు మార్గాలతో చర్చించిన జేపీసీ లా కమిషన్తో కూడా విస్తృత చర్చలు జరిపింది. B J P M P J P C chairman P P Chaudhary అధ్యక్షతన వహించారు. మరో రెండు నెలల్లో మరింత మంది నిపుణులు, సంస్థలతో చర్చలు జరిపిన తర్వాత నివేదికను రూపొందించి వచ్చే బడ్జెట్లో సమావేశ వచ్చే బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నివేదికను బడ్జెట్ సమావేశంలో పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాగా రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణ కింద జమిలీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్రాల ఆమోదం అవసరం లేదని ఇరవై మూడవ law commission chairman justice Dinesh Maheshwari J P C సభ్యులకు వివరించారు. ఈ రాజ్యాంగ సవరణకు కనీసం యాభై శాతం అసెంబ్లీలు ఆమోదించాల్సిన అవసరం ఏదీ లేదని పేర్కొన్నారు. జమిలీ ఎన్నికల కోసం ప్రవేశపెట్టే ప్రతిపాదనలన్నీ రాజ్యాంగ పరిమితుల్లోనే ఉన్నాయని, లోక్సభ శాసనసభల ఎన్నికల షెడ్యూల్ని ఒకే తేదీలో నిర్ణయించడం వల్ల ప్రజల ఓటు హక్కుకేమీ నష్టం వాటిల్లదని కూడా స్పష్టం చేశారు. లోక్సభ శాసనసభల కాల పరిమితికి సంబంధించి ఆందోళన కూడా అవసరం లేదని జేపీసీ సభ్యులకు లా కమిషన్ తెలిపింది. రాష్ట్ర శాసనసభల ఎన్నికలకు సంబంధించి కూడా చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకే ఉందన్నారు. అందువల్ల ఈ మేరకు బిల్లులు చేసే అధికారం పార్లమెంటుకే ఉంటుందని స్పష్టం చేశారు. ఎనభై రెండు ఏ త్రీ, ఎనభై రెండు ఏ ఫైవ్ క్లాజుల కింద ఎన్నికల కమిషన్కి విస్తృత అధికారాలు కల్పించడంపై వచ్చిన సందేహాలను కమిషన్ నివృత్తి చేసింది. రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై నాలుగవ అధికరణ కింద ఇప్పటికే ఎన్నికల కమిషన్కి విస్తృత అధికారాలు ఉన్నాయని, ఇప్పటికే ఉన్న కమిషన్ అధికారాలను సంబంధిత క్లాజులు మరియు మరింత స్పష్టీకరించాయని, అయితే తమ ప్రశ్నలకు లా కమిషన్ సభ్యులు సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వలేకపోయారని ప్రతిపక్ష సభ్యులొకరు పేర్కొన్నారు. ఒకేసారి ఎన్నికలు జరిగితే ప్రజలు లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో వేర్వేరుగా ఓటు వేసే అవకాశాలు ఉండకపోవచ్చునని, దీంతో ఓటు వేసిన తర్వాత సమీక్షించుకునే అవకాశం ఉండదని తాము చెప్పినట్లు తెలిపారు. ఏదేమైనా జమిలీ ఎన్నికలకు అన్ని అడ్డంకులు తొలగిపోయి నెక్స్ట్ పార్లమెంట్ సమావేశాల్లో ఒకే కాబోతుంది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఒకే దేశం ఒకే ఎన్నిక త్వరలోనే భారతదేశంలో మొదలు కాబోతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.